హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఓల్డ్ శారీతో లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేశానండి. ఒక అక్క ఇచ్చింది స్టిచ్చింగ్ చేయమని. ఇదండి old frock, full length frock ఇలా ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి షేప్ ఇచ్చాను. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అండి, అదే 3/4 చిన్న బఫ్ ఇచ్చానండి. తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి ఈ షేప్ ఇచ్చాను. హ్యాంగిల్స్ ఇలా ఇచ్చానండి. ప్రిన్స్ కట్ అండి ఇది, ఇలా ఉంటుంది. మీకు కనపడతాను కదా ఫుల్ బార్డర్ ఇలా ఉంటుందండి. ఓవరాల్గా ఫ్రాక్ అంతా ఈ విధంగా ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇంకొకటి ఓల్డ్ శారీ అండి. ఇది అంతా మిర్రర్ వర్క్ వచ్చింది ఇలాగా చూడండి. బ్యాక్ నెక్ అండి ఇది. హ్యాంగిల్స్ ఇలా ఇచ్చాను. తర్వాత ఇది ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఇచ్చాను. హాఫ్ హ్యాండ్ ఇచ్చానండి దీనికి, అన్ని ఫుల్లే బాగోవాలని. తర్వాత ఇది వచ్చేసి చిన్న బఫ్ ఇచ్చాను దీనికి, ఇలా ఉంటుంది. ఇది టాప్ టైప్ ఇచ్చానండి చిన్నది. దీనికి వచ్చేసి ఈ విధంగా ఇది లెహంగా అండి, ఈ విధంగా ఉంటుంది. కిందంతా మిర్రర్ వర్క్ వచ్చింది హాఫ్ నుంచి. దీనికి హ్యాంగిల్స్ ఇలా ఈ విధంగా ఇచ్చాను. ఇది అండి, ఇలా ఉంటుందండి డ్రెస్సు. ఇది ఓల్డ్ శారీనేనండి. నెక్స్ట్ ఇది శారీ కొత్తదే అండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటను. వాళ్ళు నాకు నచ్చినట్టే పెట్టమన్నారు, అందుకే ఈ విధంగా ఇచ్చాను. చిన్న డాట్ ఇచ్చానండి దీనికి, ప్రిన్స్ కట్ అందుకు పెట్టలేదు. ఫ్రంట్ నెక్ రౌండ్ నెక్ పెట్టి చిన్న డ్రాప్ షేప్ ఇచ్చాను. తర్వాత నెక్స్ట్ దీనికి హోల్ బటన్ ఏం ఇవ్వకోకుండా ఓన్లీ థ్రెడ్ ఇచ్చి కట్టుకోవటానికి వీలుగానే ఇచ్చాను. ఇది బ్యాక్ నెక్ రౌండ్ షేప్ ఇచ్చి హ్యాంగిల్స్ ఇచ్చానండి సింపుల్గా. తర్వాత ఇది ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి బఫ్ పెట్టానండి దీనికి. ఇదంతా హ్యాండ్స్కి ఇది బ్లౌజ్ పీసే చేశాను. కింద వచ్చేసి ఈ విధంగా వైట్ కలర్లో ఉంటుందండి. కింద ఇక్కడ మళ్ళీ ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చాయి, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ లేయర్ వేరే లేయర్ వేసి కుచ్చు పెట్టాను కింద. ఫ్రిల్స్ బాగా వచ్చిందండి, అంతా నీట్గా ఉంటుంది. ఇది కూడా ఓవరాల్గా ఇలా ఉంటుంది. చూడ్డానికి ఫ్రాక్ సూపర్గా ఉందండి, వేసుకునే కూడా బాగుంది అమ్మాయికి. ఈ విధంగా ఉంటుంది. మీకు ఫ్రాక్స్ ఎందుకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి. Thanks అండి. చిన్న కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. Thanks అండి.